శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం భక్తులకు స్వాగతం. ఏకైక భగవంతుడైన పరంజ్యోతి భూమి మీద అమ్మ భగవాన్ రూపంలో, మానవ రూపంలో ఉన్నారు. సంస్థాపన చేస్తున్నారు. స్వర్ణయుగాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన ఇచ్చిన జ్ఞానంలో జ్ఞానం గురించి తెలుసుకుందాం. అదే బ్లెస్సింగ్స్ ఇన్ డిస్గైజ్ ఇన్ ఇంగ్లీష్లో. మరి తెలుగులో నాకు కరెక్ట్గా మీనింగ్ తెలియదు, కానీ అనువదిస్తున్నాను. మనకి అపకారంలో ఉపకారం అంటే, మనకి ఒక్కోసారి మనం భగవంతుని ప్రే చేసినప్పుడు అది నెరవేరదు. నెరవేరక మనకి అపకారం కూడా జరుగుతుంటుంది కొన్ని సందర్భాల్లో. కానీ తర్వాత చూసుకుంటే మనకి ఉపకారంగా ఉంటుంది, భగవంతుడు ఉపకారం చేశారు అనిపిస్తుంది. సో ఉదాహరణకు ఒకరు హైదరాబాద్ నుంచి వైజాగ్ గోదావరి ట్రైన్లో వెళ్ళడానికి రిజర్వేషన్ చేసుకున్నారు. ఆయన ప్రే చేశారు, నేను హ్యాపీగా వెళ్ళి ట్రైన్లో హ్యాపీగా వెళ్ళి హైదరాబాద్ వైజాగ్ చేరాలని చెప్పేసి ప్రే చేస్తారు. ఆయన వస్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ ట్రైన్ కాస్త వెళ్ళిపోద్ది, ఈయన మిస్ అయిపోతాడు. అప్పుడు తిట్టుకుంటాడు, భగవంతుడు నేను అడిగాను, నువ్వేంటి నాకు ఇలా చేసావు, నాకు ఇంపార్టెంట్ పని ఉంది, ఏం చేయాలి అని చెప్పేసి తిట్టుకుంటాడు. కానీ ఇంటికి వచ్చి చూసిన తర్వాత ఆ రోజు రాత్రి న్యూస్లో గోదావరి ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయింది పలానా దగ్గర, పలానా భోగిలో యాక్సిడెంట్ అయింది, ఈయనున్న భోగిలో ఈయన సీట్లో ఉన్న భోగిలో చాలామంది చనిపోయారు, యాక్సిడెంట్లు అయ్యాయి, కాళ్ళు ఇరిగాయి, దెబ్బలు తగిలాయి అని చెప్పేసి వార్త వస్తుంది. అప్పుడు ఆయన గ్రహిస్తాడనమాట, ఓహో ఈయన నన్ను రక్షించడానికి ఈ విధంగా చేశారని చెప్పి గ్రహిస్తారు. మా WTOలో పనిచేస్తున్న ఒక లేడీ ఇండియా నుంచి భగవాన్ ప్రే చేసి నేను హ్యాపీగా వెళ్ళాలని చెప్పి ప్రే చేసి బయలుదేరి వెళ్తుంటే తనకి యాక్సిడెంట్ అయ్యి బెడ్ రిడెన్ అయిపోతుంది హాస్పిటల్లో. తను తిట్టుకుంటుంది, ఏంటి భగవాన్ మీరు ఇలా చేశారు, నేను హ్యాపీగా వెళ్ళి నేను జాయిన్ అయ్యి నేను పని చేసుకోవాలి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో, కానీ మీరు ఎలా చేశారంటే తిట్టుకుంటుంది. కానీ కొన్ని గంటల తర్వాత టీవీలో వస్తుంది అనమాట, ఆ రోజు టెర్రరిస్టులు ఆ WTOని అటాక్ చేస్తారు బాంబులతో. ఈవిడున్న ఫ్లోరే బాగా దెబ్బతిని అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోతారు. అప్పుడు గ్రహిస్తుంది అనమాట, ఓహో నన్ను సేవ్ చేయడానికి భగవాన్ ఎలా చేశారని చెప్పి కృతజ్ఞత చెప్పుకుంటుంది. సో ఈ విధంగా మనకు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా నాకు కూడా జరిగింది. ఇప్పుడు నేను మీకు ముందు చెప్పింది WTO, అది నిజంగా జరిగింది. తర్వాత ఇప్పుడు నాకు జరిగింది ఏంటంటే, నేను చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఏపీ లైఫ్ స్టాక్ డెవలప్మెంట్లో స్టేట్ క్యాడర్లో పనిచేస్తుండేవాడిని. 2014లో స్టేట్ డివైడ్ అయ్యేటప్పుడు నన్ను సీనియర్ అని చెప్పేసి నన్ను డైరెక్టర్గా పోస్ట్కి ఇన్ఛార్జ్గా పెట్టారు. కొంతకాలం పనిచేశాను, 1.5 ఇయర్. తర్వాత హెల్త్ బాగాలేదని నేను అందులో నుంచి తప్పుకున్నాను. నా జూనియర్కి ఇచ్చారు ఇన్ఛార్జ్. హెల్త్ బాగున్న తర్వాత మళ్ళీ నేను అడిగాను, సెక్రటరీ గారిని, మినిస్టర్ గారిని. అడిగితే నాకు ఇవ్వలేదు. చాలామంది అడ్డం పడ్డారు, చాలా ట్రై చేశాను, అన్ని విధాల వాళ్ళు అడ్డం పడ్డారు. నేను భగవంతుని ప్రే చేసి నాకు ఇచ్చేటట్టు చూడండి అని అడిగాను, కానీ నా ప్రేయర్కి ఆన్సర్ దొరకలేదు. నేను కూడా తిట్టుకున్నాను భగవంతుడిని. అయితే తర్వాత నాకు తెలిసింది, నేను జాయిన్ అయ్యి ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు ఇరుక్కుని ఉండేవాడిని అని తెలిసింది. కాబట్టి మనకి కొన్ని సందర్భాల్లో మనం చేసిన ప్రేయరు ఆన్సర్ దొరకదు, ఒక్కొక్కసారి అపకారం జరుగుద్ది. దీని వెనక ఏంటంటే మనకు మేలు జరిగింది అనేది తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడూ భగవంతుడు మనకి అపకారం చేసినా ఉపకారం చేస్తాడు. Okay, thank you, thank you very much.